హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్.
అందరూ బాగున్నారా? నా వీడియోస్ని ప్రతి ఒక్కరు ఆదరిస్తున్నందుకు thanks అండి. నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా అండి? మీకు లైట్స్ చూపిస్తున్నా. మా ఇంట్లో ఒక లైట్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి, నాకు చాలా. ఇంకా తెల్లవారలేదు, తెల్లవారుతుంది, తెల్లవారలేదు ఇంకా. చూసారా మంచు ఎంత ఉందో, మంచు అంటారు కదా, మంచు చాలా ఉంది బాగా. ఇప్పుడు నేను మార్నింగ్ పాలు పెట్టేసినాను, గుడ్లు ఉడకబెట్టేసుకున్నాను. గుడ్లును బంగాళదుంప కర్రీని, మా పిల్లలకి బంగాళదుంప ఫ్రై, పాలేమో కాస్తున్నాను, కాగుతున్నాయి. ఇదేమో నేను గారెలకి పప్పు నానబెట్టుకున్నాను. ఈ పప్పు పొట్టు మినపప్పు అంటారు కదా, అది నేను ఇప్పుడు కడుక్కుని నీట్గా గంటలో వేసుకుంటాను. అందరూ బాగున్నారండి? నేను అగరబత్తి వెలిగించుకుంటాను కదా, ఇది వెలిగించుకుంటున్నాను. ఇక్కడ పెట్టుకుంటున్నాను జస్ట్. ఇటు సైడ్ కూడా ఇంకా మంచిగానే ఉంది. ఇటు కూడా మాకు బాల్కనీ ఉంటుంది. ఇదంతా బాల్కనీ, వాష్ ఏరియా అంటే మన గిన్నెలు అన్నీ కడుక్కుంటాం, ఇక్కడే బట్టలు ఉతుక్కోవడం ఇల్లండి. ఇటు కూడా మాకు చిన్న బాల్కనీ, చిన్నది కాదు పెద్దదే బాల్కనీ. ఇక్కడ నుంచి నా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూడండి. నాకు కామెంట్ చేయండి, కామెంట్ ఎవరు చేస్తలేదు, కామెంట్ చేయండి, సరేనా అండి? నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా అండి? ఇప్పుడు బంగాళదుంపలు తొక్కలన్నీ తీసేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొయ్యాలి. టమాటాలు ఏమో టమాటా రసానికి వేస్తాను. ఈ టమాటాలన్నీ టమాటా రసం చేస్తాను అన్నమాట. టమాటా రసానికి ఫస్ట్ టమాటాలు ఉడకబెడుతున్నాను, శుభ్రంగా కడిగేసి ఉడకబెట్టుకుంటున్నాను. ఇవన్నీ వెజిటేబుల్స్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు కట్ చేసుకుంటాను. గారెల్లోకి, బంగాళదుంప కూరకి, బంగాళదుంప ఫ్రైకి అనమాట, రసంలోకి కూడా చేస్తాను.
నేను ఒక అమ్మాయి కామెంట్లో నైస్ అని పెట్టింది అమ్మాయి, thank you. పేరు ఏదో చెప్పారు మా వారు, నేను మర్చిపోయాను. లెగ్సే కడుగుతాను, ఇంకా ఎవరు లెగలేదు, నేను వేసాను దెయ్యంలాగా. ఎందుకంటే నాకు హడావుడిగా చేయడం అంటే నాకు కష్టం. నేను ఎర్లీ మార్నింగ్ 5 o'clock లెగుస్తాను ప్రతిరోజు. లేచిన వెంటనే నేను ఫ్రెష్ అప్ అయిపోతాను. ఫ్రెష్ అప్ అయిపోయి నేను నీట్గా అప్పటి నుంచి స్టార్ట్ చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ని ఒకసారి మీరు ఫాలో అవ్వండి, చూడండి, సపోర్ట్ చేయండి. వంటలన్నీ వచ్చి నాకు చేస్తాను. మీకు ఏమైనా కావాలంటే నన్ను కామెంట్లో అడిగితే చేస్తాను. బంగాళదుంపలు ఏమో అండి కర్రీకి, ఈ పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలేమో గారెలోకి వేస్తాను. ఉల్లిపాయలు, కొన్ని ఉల్లిపాయలు కూడా గారెలోకి వేస్తాను. ఉల్లిపాయలు కూరలోకి, రసంలోకి కూడా. మళ్ళీ బంగాళదుంప ఫ్రైకి ఏమో కట్ చేసుకున్నాను సెపరేట్గా, ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఇప్పుడేమో టమాటాలు చూడండి ఉడుకుతున్నాయి, ఉడుకుతున్నాయి చూడండి. అలా అలా తోలు వచ్చేంత వరకు అలా ఉడికితే ఉడికిపోయినట్టే మనకి. ఇప్పుడేమో నేను బియ్యం కడుక్కుంటున్నాను. కుక్కర్లో బియ్యం వేసాను, బియ్యం కడిగేసుకుంటాను. కడిగేసుకున్నానండి, కడిగేసుకున్నాను నీట్గా. ఇది గ్లాస్కి వాటర్కి, గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ కదా, అండ్ వాటర్ కూడా వేసేసుకున్నాను. ఈ లోపు ఒక హాఫ్ అన్ అవర్ అన్న నానుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అవసరం లేదు, 15 నిమిషాలు నానాలి. కుక్కర్ మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ మినపప్పు శుభ్రంగా గారెల్లోకి కడుక్కుని వస్తానండి. బంగాళదుంపలు ఫ్రై చేస్తున్నాను. ముందు ఒక పెనంలో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ పప్పు కూడా కడిగేసినాను. పప్పు ఏం చేయాలంటే ఇలా మనం ఇలా అనుకోవాలి, దేవటం అంటారు కదా, ఇలాగా ఇలా దేవుకుని ఇలాగా. ఎందుకంటే రాళ్ళు ఏమైనా ఉంటాయని భయం, కంకర రాళ్ళు ఉంటాయండి. ఎంత సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నా సరే కొంచెం ఇలా అనుకుంటే రాళ్ళు ఏమైనా ఉంటే కిందకి వెళ్ళిపోతాయి. బ్రేక్ఫాస్ట్కి అనమాట అండి ఇవి. కొంచెం వేసాను, పావు కిలో ఉంటుంది అంతే, సరిపోతాయి మాకు చాలు. ఇలా దేవుకోవాలి. ఆయిల్ హీట్ అయిందండి. కొన్ని జీడిపప్పు పలుకులు వేస్తున్నాను, కొంచెం టేస్ట్ ఉంటుందండి పిల్లలకి. జీడిపప్పులు వేసాను. జస్ట్ అలా వేసి మనం ఆయిల్ పీలుతుంది. ఈ బంగాళదుంపలు వేసేయడం.
అలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. పసుపు ఉప్పు తప్ప ఏమి వేయను, పోపులు అది ఏమి వేయను, ఇలాగే బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. జీడిపప్పులు వేసాను కదా, దానివల్ల టేస్ట్. పసుపు అవి నిండుకుందండి, పసుపు నిండుకుంది. నేను చెప్పాను, మా వారు మర్చిపోయారంట. ఇలా ఫ్రై చేసుకోండి అంతే, జస్ట్ ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. పిల్లలు తర్వాత కంటిన్యూగా గిన్నెలు కడుక్కొని, ఇల్లు గుమ్మాలు తుడుచుకొని, తడిగుడ్డలు పెట్టుకొని, ఇల్లంతా బట్టలు వేసుకొని, బట్టలు ఉతుక్కొని, తర్వాత మళ్ళీ మళ్ళీ నేను పొద్దున్నే స్నానం చేసేస్తాను. నేను పొద్దున్నే స్నానం చేసేస్తాను. వాషింగ్ మిషన్ మొన్నే కొత్తది తీసుకున్నారు ఆయన. ఏం కంపెనీ అంటే అండి ఇది బాష్ కంపెనీ అండి. చూసారా బట్టలు ఎన్ని ఉన్నాయి, దాని పైన పెట్టాను. ఆ బట్టలన్నీ ఇందులో వేయాలి. ఇందులో వేసేసి ఇంకా అది వాష్ చేసుకుంటూ ఉంటుంది. పిల్లలు వెళ్ళాక అది వేస్తాను, వాష్ చేస్తుంది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ షార్ట్లు తీస్తాను, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కూడా చేస్తాను. డ్యాన్స్ ఏం పెద్దగా రాదు, అలా చేస్తాను. నాకు వచ్చినట్టు. ఒకసారి మీరు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూడండి, నాకు ఇష్టం అనమాట. మధ్యాహ్నం చేసుకుంటాను. మధ్యాహ్నం చేసుకుని ఇంకా 3 అయ్యేసరికి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు. మళ్ళీ పిల్లలతోటి తర్వాత కొంతసేపు పడుకుంటాను. అలా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవడం అంతే. జస్ట్ పసుపు ఏమో నిండుకుందని చెప్పాను కదా, అంతే. అలా ఫ్రై చేసుకుంటే ఇదేమో ప్లాస్టిక్ గేట్ మాట అండి. అదొక ఏమో ఐకియాలో తీసుకున్నా ఇప్పుడు ఒక 1 సంవత్సరం క్రితం. అది మంచిగా ఉంటుంది. అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సూర్యుడు ఎలా వచ్చాడు కదా, ఎలా పడుతుంది ఎండ. ఫ్రై ఇలా దగ్గరికి అవ్వాలి, జస్ట్ అలా చిన్న మంట మీదే అవ్వాలండి. జస్ట్ కారం మీద ఏమి వేయకూడదు, కరివేపాకులు గట్రా ఏం తినరు. జీడిపప్పు వేసాను కదా, కమ్మగానే ఉంటుంది. ఇక్కడేమో కుక్కర్లో బియ్యం కడుక్కుని చెప్పాను కదా, బియ్యం కడుక్కుంటాను, కడుక్కున్నాను కదా, నానిపోయి బియ్యం అన్నం పెట్టేస్తాను. పాపకేమో నీళ్ళు కాచాను. ఇప్పుడు మళ్ళీ గుడ్లు బంగాళదుంపల కర్రీ వండాలి. ఇది అయిన తర్వాత, తర్వాత గారెలు వేయాలి. తర్వాత ఏమో టమాటా రసానికి టమాటాలు ఉడికిపోయినాయి కదా, ఆ పక్కన పెట్టాను, అవి వేసుకొని రసం పెట్టుకోవాలి.
ఆ రసం తర్వాత చేస్తాను. ఫస్ట్ గారెలు బంగాళదుంప కూర వండాలి. ఇప్పుడు బంగాళదుంపలు కూర ఇంకా అయిపోయినట్టే అండి, ఆఫ్ చేసేస్తున్నాను. అలా దగ్గరికి అయిపోయింది. బంగాళదుంప కర్రీ అన్నాను కదండి, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలి బాగా. గుడ్లు ఏమో ఒలుచుకుంటున్నాను. గుడ్లు మళ్ళీ ఫ్రై చేయాలి. ఇంట్లో చేస్తున్నాను. బంగాళదుంపలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. అందులోకి మసాలాలు ఏమి వేయను. మసాలాలు అన్నీ మంచివి కాదు. వేసుకునేప్పుడు ఎలా వేసుకుంటాం, వెజిటేబుల్స్లో తినాలి కదండి. అవన్నీ నేను చేయను. ఏ కూర అయినా కారం వేసి ఫ్రై చేస్తే బాగా దగ్గరికి అవ్వాలి, అప్పుడు మనకి గ్రేవీ వస్తుంది, కూర కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఉప్పు వేసుకుంటున్నాను సరిపడగా. సాల్ట్ ఇలా ప్యాకెట్లో నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎందుకంటే మాకు సెలవులు ఏం లేవు, నేను డబ్బాలోకి వేసి ఇవన్నీ వేసి వద్దు. ఇంక నేను ఈ ప్యాకెట్ కట్ చేసి జాగ్రత్తగా వేసుకుంటాను. ఇది టాటా సాల్ట్ అండి, టాటా సాల్ట్. ఫ్రిడ్జ్లోనే అన్నీ పెట్టేస్తాను నేను, కారం తప్ప. కారం ఆయిల్ పెట్టనంటే కారం అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఏమా చిన్నబాబు లేచిపోయింది అప్పుడే. గుడ్లు ఉన్నాయి కదండి, గుడ్లని ఫ్రై చేస్తాను. ఇలా ఫ్రై చేసుకుంటాను, గుడ్లు మాత్రం ఫ్రై చేసుకుంటాను. ఇవి మళ్ళీ నెక్స్ట్ గారెలు నూరుకుని ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసి గారెలు వేస్తాను. పిల్లలకైతే ఒకటి ప్లేన్ గారెలు వేస్తాను. సరదాగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని చేసుకుంటున్నాను. నాకు యూట్యూబ్ అంటేనే ఇంట్రెస్ట్ ఎక్కువ, ఎందుకంటే డైలీ బ్లాగ్స్ అవి పెట్టుకోవచ్చు, ఫేమస్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో నేను పెట్టినాను. నాకైనా ఇంట్రెస్ట్, మా చిన్న పాప పుట్టుకున్న నుంచి కూడా మా kundana పుట్టిన కాడి నుంచి పెట్టుకుందాం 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 అనుకున్నాను అనమాట. మా వారు ఏం వద్దన్నారు, తర్వాత సరే పెట్టుకో అన్నారు. మా వారి సపోర్ట్ నాకు చాలా ఉంది కాబట్టి నేను ఏం చేయగలుగుతున్నాను.
ఇదిగోండి ఇప్పుడు ఇలా ఫ్రై అయింది కదా, కారం వేస్తున్నాను 2 స్పూన్లు. ఇంట్లో ఆడించింది నేను. మేము కారం తింటాం, బాగానే తింటాం. ఇప్పుడు కారం వేసినప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం 2 నిమిషాలు మంచి ఫ్రై చేస్తే మంచి స్మెల్ వస్తుంది. నాకు మా వారికి అనమాట కర్రీ ఇంకా సరిపోతుంది. రసం కూడా పెడతాను కదా, టమాటా రసం పెడతాను. ఇంకా ఫ్రై చేసి జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలి అంతే. అంటే మసాలాలు ఏమి వేసుకోవద్దు, ఆ టేస్ట్ వేరే అయిపోద్ది. అది ఆలు కుర్మా కదా, అది వేరు. అందులో గుడ్లు వేయరు, ఇందులో నేను గుడ్లు వేస్తాను. నేను ప్రతి కూరలో గుడ్లు వేసుకుంటాను. చాలామంది అంటారు, మా వారు ఆఫీస్లో కూడా అంటారు, ప్రతి దాంట్లో గుడ్లు వేసుకుంటారని. చూడండి అలా ఆయిల్ తేరుకోవాలి. ఆయిల్ తేరిపోతుంది చూడండి. అలా గుడ్లు కూడా ఉన్నాయి కదా, గుడ్లు కూడా వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని గుడ్లు వేసుకున్నాను. గుడ్లు వేసుకున్నాను కదా, ఇంకా నీ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసిన హై ఫ్లేమ్ మీద పెట్టి జస్ట్ తిరగబడిన తర్వాత చిన్న మంట పెట్టుకోవాలి అంతే. దగ్గరగా అయిపోతుంది. ఇందులో కావాలంటే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఉంది మా ఇంట్లో, కొత్తిమీర కరివేపాకు అన్నీ ఉంటాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటాను. అలా తిరగబడుతుంది కదండి, ఇది కొత్తిమీర ఫ్రెష్గా ఉంది కొత్తిమీర. గుడ్ల పైన అలా వేసేయండి. దింపేటప్పుడు కూడా కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. ఇంకా ఇలా మసులుతుంది కదా, జస్ట్ అలా అలా కలిపేసుకొని ఇంకా దగ్గర అయ్యాక దింపేసుకోవాలి. గ్రైండర్లో పప్పు వేసుకుంటున్నాను. మా పాప చదువుకున్న ఎగ్జామ్స్ కదండి, ఇప్పుడు వేస్తున్నాం సాల్ట్. టైం 7:45 అయింది. అలా నలిగిపోతుంది, ఎక్కువ నలిగిపోతుంది. ఎందుకంటే బాగా నలిగితే మెత్తగా రావండి. ఇలా జస్ట్ ఇలా వేసాను చూసారా, మీకు ఎంత టైం అవుతుంది, 2 నిమిషాలు అంతే. తీసుకోవాలి. మా అత్తగారు ఇలాగే చేస్తుంది, ఆవిడ చేస్తుంది, నేను చూసి కాపీ కొట్టేసాను. బాగా చేస్తుంది ఆవిడ. నాకు గారెలు అంటే చాలా ఇష్టం. మా పిల్లలు గారెలు అంటే బే అంటారు. కొంచెమే అండి, ఎందుకు ఎక్కువ మేము ఇద్దరమే తినేది. కొంచెం తింటారు వాళ్ళు, ప్లెయిన్ గారెలు కొద్దిగా తింటారు. వాళ్ళకి చిన్న పులుసు చేసేసి వాళ్ళకి.
ఫైనల్గా ఇలా రుబ్బేసాను. కొంచెమే చాలు చాలు గారెలు కదా, బ్రేక్ఫాస్ట్కే కదా, రుబ్బుకోవాలంతే. ఇలా దగ్గరగా ఆయిల్ తేరిపోవాలి, సింపుల్గా అయిపోతుంది అది కదా. అలా పువ్వు ఆయిల్ తేరిపోతుంది అంటే ఫైనల్గా ఉడికిపోయినట్టు. కొత్తిమీర వేసుకుని దింపేసుకోవాలి. స్టీల్ కదండి, చాలా కాలిపోతుంది. గాలి పిండి ఉంది కదండి, జస్ట్ ఇలా బాగా మ్యాష్ చేసుకుని ఉప్పు వేసాను కొంచెం. నీళ్ళు వేసినా ఏం కాదు, ఇది మనం గట్టిగా కాకుండా లూజ్గా రుబ్బుకున్నాం కదా, పిచ్చ పిచ్చగా రుబ్బు ఇలా తడి చేసుకుని క్లీన్ గాలి చెప్తున్నాను. నూనె కాగింది కదా, జస్ట్ ఇలా ఊడిపెట్టి నాకు అలవాటు చేస్తూ అలా వేసేసుకున్నాను. మా పిల్లలు గాలి బే అంటారు, ఏం పిల్లలు ఎవరి కోసం చేస్తున్నానండి, పిల్లల కోసం కదా చేసేది. నేను చేసుకుని తినండి, నాకు ప్రాణం అవసరం అనుకున్నాను. ఇది వేగుతూ ఉంటే ఇంకా ఐరన్ చేయాలి పిల్లల బట్టలు. టైం చూస్తే అయిపోతుంది బాబు. ఏం చేస్తావు, తొందరగా అవుతుంది, ఎంత తొందరగా లేచినా. ఇంకా చిన్నబాబు లేచింది, చిన్నబాబుకి ఏమో రెడీ చేయాలి. ఇది తొందరగా లేచింది పాపం. స్టీల్ ప్యాన్ ఉంది కానీ అదేంటి గాలి అంటుకుపోతున్నాయి. ఇంకా సేమ్ అండి ఇది, ఇప్పుడు పాతదన్నమాట. దీంట్లోనే చేస్తున్నాను. మళ్ళీ మంచిది నాన్ స్టిక్ ఏదైనా కొనుక్కోవాలి ఈసారి బౌలు. దాకా చేతులు తుడుచుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే చలిగా ఉంది కదా బాగా. చూడండి ఫైనల్గా ఇలా గారె తీసేసాను. ఏవో 2-3 గారెలు వేసాను. గారెలు వేసాను. టేబుల్ అంతా తుడుచుకుంటాను నేను, ఇదంతా నీట్గా తడిగుడ్డ పెట్టుకుని తుడుచుకున్నాను. అది మిస్ అయింది క్లిప్. వాటర్ బాటిల్స్ కడిగేసాను, నీళ్ళు పట్టుకోవాలి. పాలు కాచాను, ఫ్రై చేసి కూర కూడా వండేసాను. అన్నం కూడా ఉడికిపోయింది, అన్నం వండేసాను, కూర వండేసాను, పిల్లలకి ఫ్రై చేసాను, పాలు కాచాను. వాళ్ళకి పొద్దునుంచి కాఫీ కూడా తాగలేదు. ఈరోజు ఏంటో పని ఎక్కువ.
చలికి తొందర తొందర చేయలేకపోతున్నాను నేను. పాలు దగ్గరికి అయిపోయినాయి మాట, కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. స్టవ్ ఎప్పుడు పాతది, అంటే మా పెళ్ళై 9 ఇయర్స్ ఇదే స్టవ్. ఇగో పాలు ఉన్నాయి కదండి, కొంచెం వాటర్ పోసాను అనమాట. కొంచెం మరిగాక నేను మా పాప కాఫీ కలుపుతాను. ఇంకా పిండి ఉంది. ఇదేమో ఉల్లిపాయలు వేసుకుని, 2 ఉల్లిపాయలు వేసుకొని, అల్లం ముక్కలు పచ్చిమిరపకాయలు వేసుకుని స్పైసీగా మేము వేసుకుంటాం. నూనె ఏమో పక్కన పెట్టేసాను. ఇదేమో టమాటా రసం ఉంది కదా, టమాటా రసానికి ఇవన్నీ ఈ తోలు తీసేసుకోవాలి. ఇలా తోలు తీసేసుకొని ఇది ప్రిపేర్ చేసుకుంటాను. కొంచెం కాఫీ కలుపుకుంటున్నాను. పొద్దున్నే కాఫీ కూడా తాగలేదు నేను, లేక పనే సరిపోతుంది. అందరికీ అలాగే ఉంటుందిలే, నాకే కాదు. నాకు మా పెద్ద పాప, చిన్న పాప లేచిందండి. చిన్న పాప స్నానం కూడా చేయించేస్తాను, కొంచెం లేచింది కదా తొందరగా. బకెట్లో కూర్చుంది, నీళ్ళు బకెట్లో కూర్చుందండి. చలి పెడేస్తుందండి పాపం, వణికిపోతుంది. కసకసకసకసమని. బెల్లం పౌడర్ అన్నమాట అండి. బెల్లం పౌడర్ వాడండి అంటే ఎవరిష్టం వాళ్ళదనుకో అంటున్నాను అంతే. కాఫీ తాగు, చలి పెట్టేస్తుంది బాగా. స్నాక్స్ ఏమండి, బాక్స్ కూడా కడిగేసాను నీట్గా. ఒకసారి గారెలు వేసాను, 3 గారెలు మా పిల్లలు ఎలా తింటున్నారు స్కూల్లో పెట్టేస్తాను. జీడిపప్పులు తింటా గుణశ్రీ. మా పెద్ద పాపకి కొన్ని జీడిపప్పులు వేస్తున్నానండి. కొన్ని జీడిపప్పులు గారె వేసాను. చెప్పినా కదా ఖర్జూరం ఇలా తొక్క తీసుకుని తోలు తీసుకుని పెడితే తింటారు నా పెద్దలు. చూసారా, గారెలు వద్దంటుంది, తీసేస్తానులే. చూడండి గారె కూడా వద్దంటుంది. జీడిపప్పు పెట్టుకెళ్తావా? కాఫీ తాగు. గారె తినాలి, ఇది కూడా వద్దంటుంది. ఓయ్ ఇక్కడ ఉంటే మరి ఖర్జూరం ఏంటి వాళ్ళు చెప్పు. మరి ఏం పెట్టను టిఫిను? సరే ఏం వద్దంటే నేను ఏం చేయను, ఎవరి కోసం చేశాను మరి? ఏంటి పొద్దున్న లేచి?
వద్దులే, గారే పెట్టలేదు. నచ్చదా? నచ్చదంట గారి, నచ్చదంటే ఎక్కడైనా విన్నారా? ఇది ఉతికిన క్లాత్ అనమాట అండి. ఇది మసకుడ్డలు అయితే కాదు, బట్టలే మేము వాడుకునే బట్టలు, పాత బట్టలు ఉంటాయి కదా, అవి చేతులు తుడుచుకొని పెట్టుకుంటా. ఇలాంటివి పొద్దున్న నుంచి మూడు అయినాయి, ఇది మూడోది. తుడిచేస్తుంది అనుకుంటారు కదా, తిను. అయిపోయింది. ఇప్పుడు బాక్స్ పెడతాను, రెడీ చేస్తానండి. ఆన్ చేసి ఇద్దరిని ఒకసారి రెడీ చానాలకి ఫైనల్గా స్కూల్కి పంపించేస్తానండి పిల్లల్ని. ఇప్పుడే మా వారు దింపేసి వచ్చారు, ఫోన్ ఉంది. ఇప్పుడేమో టీ పెడుతున్నాను, టీ పౌడర్ వేస్తాను. దిగిన ప్యాకెట్ పాలు కదండి, ఇక్కడ ఏదో పాలు తాగాలి కదా. టీ ఏం కాగుతుంది, ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను. అన్నీ నేను ఇలాగే పెట్టుకున్నాను. డబ్బాలు కట్టా సొంత ఇల్లు ఉన్నప్పుడు మెయింటైన్ చేసుకుంటా. ఆయన ఎప్పుడు కట్టిస్తాడు. ఇప్పుడు నూనె పెట్టేసినాను, చూపిస్తాను కదండి రండి. ఉల్లిపాయలు, గారెలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు ఉన్నాయి కదా, కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. అల్లం ముక్కలైనా చట్నీ ఏం చేయను, మిక్సీ ఖరాబ్ అయిందని చెప్తున్నాను కదా, మనం బాగా మ్యాష్ చేసుకోవాలి. ఆయిల్ తక్కువ వేసాను అనుకుంటారు కానీ ఎగిపోతే గారెలు ఒక 2-3 చొప్పున 4 చొప్పున వేసేస్తా అయిపోతుంది. మళ్ళీ ఆయిల్ పారబోసేస్తాను, వాడను నేను అది. మామిడికాయ తీసుకొచ్చారు బయట నుంచి, చూడండి ఎంత స్మెల్ వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది స్మెల్, చాలా ఫ్రెష్గా ఉంది. పచ్చి మామిడికాయ కూడా నేను తినేస్తాను, పచ్చడి కూడా కలుపుకుంటాను. మీకు ఏమైనా వంటలు కావాలంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను ఎందుకంటే మీరు అందరూ నా అభిమానులు కదా, మరి నన్ను ఆదరిస్తున్నారు కాబట్టి. ఇలా తడి చేసుకుంటే ఏం కాదు, నూనె ఏం పీల్చుకోదండి. ఇలా ఇది ఉంది కదా, అలవాటు వేస్తున్నాను. కొంతమంది అయితే పేపరు, పాల ప్యాకెట్లు మనకి ఏమి ఉంటాయి కదా ఇంట్లో, ప్లాస్టిక్ కవర్లు, అరిటాకైనా అలా వేసుకోండి. జస్ట్ ఆయిల్ ఏమి ఏమదు, మనం పంపించుకోవచ్చు, పారేసేయండి, వద్దు, యూజ్ చేయొద్దు, వాడద్దు. అలా వేసుకోవడం అండి, జస్ట్ అలా దూరంగా.
సరిపడి వేగిపోయింది. టర్న్ చేసుకొని టీ కూడా కాలిపోయింది, టీ కూడా వేడైపోయింది. ఆ తర్వాత టమాటా రసం చేస్తాను. టమాటా రసం చేస్తాను. తర్వాత నీళ్ళు పెట్టాను మా వారికి స్నానం చేయడానికి. నేను చేస్తాను కదా ఇంకా. పెద్ద పాప గారి తిన్నది, చిన్న పాపకేమో గారి పెట్టాను అనమాట లంచ్ బ్యాగ్లో. వద్దు వద్దు అంది, మరి స్కూల్కి వెళ్ళేది తింటుందో లేదో. ఒక గారి అయితే నేను తిన్నాను, ఇంకో గారి మిగిలిపోయింది. ఇవన్నీ ఎవరి కోసం చేసినట్టు నా బంగారు తల్లి కోసం. వాళ్ళు ఏంటో ఆకలి ముందన్నా రాయించాలి. పెద్ద ఫుడ్ ఏం తినరండి, తక్కువ తింటారు. పిల్లలు ఖర్జూరాలు, గుట్లు, పాలు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ పెడుతూ ఉండాలి వాళ్ళకి. నేను పొద్దున్నే ఒకటేసారి చేసేస్తాను వంట అందరికీ. సరేనండి, ఇంకొంటానండి. గాలి వేసుకున్నాను నాకు మా వారికి 2 ఖర్జూరాలు, 4-5 జీడిపప్పు పలుకులు పెట్టుకున్నాం బ్రేక్ఫాస్ట్లో తిన్నాక. అందరూ తినండి, హెల్తీగా ఉండండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసి నాకు కామెంట్ చేస్తే నాకు సపోర్ట్ఫుల్గా ఉంటుందండి. Thank you అండి, thank you for watching అండి. గారెలు అయితే చాలా మెత్తగా వచ్చినాయి చూసారు, అలా ఇలా అంటే వచ్చేసినాయి, బాగున్నాయండి. సరే అండి, బాయ్ అండి, ఉంటానండి. రేపు వీడియోలో మళ్ళీ కలుస్తాను.